హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome Babu Lishmi అండి. ఫ్రెండ్స్, కువైట్లో ఫ్యామిలీ విజిట్ వీసా సంబంధించి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలని చెప్పి చాలామంది కన్ఫ్యూజన్ అవుతున్నారు. It's very simple అండి. అదేం లేదు, మీ భార్య అయితే మీ రిలేషన్ సర్టిఫికేట్, మీ మ్యారేజ్ సర్టిఫికేట్, పాస్పోర్ట్ కాపీస్ కావాల్సి వస్తుంది. పిల్లలైతే same birth certificate, relation certificate కావాల్సి వస్తుంది. అదేవిధంగా మీ తల్లిదండ్రులు కానీ, అక్కా చెల్లెళ్ళు కానీ, అన్నదమ్ములు కానీ, అదే భార్య తరపున బంధువులు కానీ, వీళ్ళందరూ ఏమంటే పాస్పోర్ట్ కాపీసు, రిలేషన్ సర్టిఫికేటు కావాల్సి వస్తుందండి. సో చాలామంది రిలేషన్ సర్టిఫికేట్ ఎక్కడ దొరుకుతుంది అంటే it's very simple అండి. మన ఇండియన్ ఎంబసీకి అనుబంధంగా పనిచేస్తున్న బిఎల్ఎస్ సెంటర్లో మీరు వెళ్ళారంటే వాళ్ళు అక్కడ మీకు రిలేషన్ సర్టిఫికేట్ చేయిస్తారనమాట. సో ఆ రిలేషన్ సర్టిఫికేట్ మీరు తీసుకొని మీ పాస్పోర్ట్ కాపీస్ కానీ మీ సిఐడి కాపీస్ కానీ తీసుకొని ఎక్కడైనా సరే మీరు టైపింగ్ సెంటర్కి వెళ్ళాలంటే దానికి సంబంధించిన, అంటే విజిట్కి సంబంధించిన మొత్తం డాక్యుమెంట్ టైప్ చేసి మీకు ఇస్తారు. దాన్ని మీరు పీడిఎఫ్లోనో లేకుంటే జేపీజీలోనో మీరు కన్వర్ట్ చేసి మీ మొబైల్లో పెట్టుకొని మీరు వీసా కోసము ఆన్లైన్ ద్వారానో లేకుంటే డైరెక్ట్గా జవాజత్లోనో మీరు అప్లై చేసుకోవచ్చా అండి. That's was very simple అండి.